ఎందుకో ఏమో దేవుడు ఏ రూపకంగానో వడ్డర్ల బిడ్డలు మా తమ్ముళ్ళ ద్వారా మంచి శుభవార్త. ఇప్పటికి గత మూడు సంవత్సరాల నుండి మేము బడుగు బలహీన వర్గాలను అందరినీ, బలహీన వర్గాలందరికీ ఇదే కాదు, ఎక్కడన్నా కానీ ఒక మనిషి ఇబ్బందిగా ఉందంటే ఆ జరిపిటి కృష్ణమూర్తి కానివ్వండి, అదేవిధంగా వెంకటనారాయణ, సిమెంట్ పోలన్న, వాళ్లకు మేము ఫోన్ చేసి గత నాలుగు సంవత్సరాల నుండి ఫోన్ చేసి, అప్పా మనోళ్ళు కానీ ఏరే కులస్తులైన బడుగు బలహీన వర్గాలు ఇబ్బందుల్లో ఉండారప్పా, ఏమన్నా మీ యొక్క తోసిన విధానంగా విధంగా ఆర్థిక సాయం ఎంతో కొంత చేస్తారండప్ప అంటే చెప్పిన తక్షణమే నాలుగు సంవత్సరాల నుంచి ఇదే నియోజకవర్గంలో తిరుగుతూ మీరు చూసింటారు, ప్రజలు కూడా చూసింటారు, నాలుగు సంవత్సరాలు తిరుగుతూ వాళ్లకు తోసిన సాయం చేసుకుంటూనే పోతా ఉన్నారు, తోసుకు చేసుకుంటూనే పోతా ఉన్నారు. ఏటికి పోయినా ఏమైనా మనిషి ఏమన్నా అయినాడప్పా, ఆ పిల్లో ఒక పిల్లోడు యాక్సిడెంట్ అయిపోయో ఏమన్నా అయిపోతే ఆడ మూడు లక్షలు నాలుగు లక్షలు ఇట్లా దాన ధర్మం చేసుకుంటానే పోయినారు. ఇప్పుడు కూడా ఇప్పుడు ఏమో దేవుడు ఆ దాన ధర్మం చేసిన దానిలోనే దేవుడు ఈ ప్రజలు అందరూ వాళ్ళకి జీవించి వాళ్ళని ఆడదంకా నారా చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు గారు వాళ్ళు వడ్డర్లకే ఈ తూరు మీకు టికెట్ ఇస్తారని చెప్ప పలుకుతానే మాకు సంతోషమైంది. ఈ ఇప్పుడు కూడా బడుగు బలహీన వర్గాలు అందరూ మా దళవాయి వెంకటనారాయణ, పోలన్న, కృష్ణమూర్తి అంటుంటారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమించుకుంటున్నా.